మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదమూడు పద్నాలుగవ డివిజన్ను మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఆదివారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి గుమ్ముల జానకి మోహన్ రెడ్డి, పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి బొజ్జ శంకర్లను గెలిపించాలని కోరుతూ మర్రిగూడలో కార్పొరేటర్ అభ్యర్థులు, పార్టీ శ్రేణులు ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదకొండున జరిగే కార్పొరేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుమ్ముల జానకి మోహన్ రెడ్డి, బొజ్జ శంకర్లను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, రైతు భరోసా, ఉచిత బస్సు, సన్నబియ్యం తదితర ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిందని అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో పదమూడు, పద్నాలుగు డివిజన్లలో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించి అధికార పార్టీకి మరింత బలం ఇవ్వాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మర్రిగూడ గ్రామ శాఖ అధ్యక్షుడు గురిజ వెంకన్న, గుమ్ముల నాగిరెడ్డి, సుంకరబోయిన పెద్దులు మర్రి సత్తయ్య, సుంకరబోయిన మధు, మందడి దామోదర్ రెడ్డి, ఉట్కూరు కృష్ణారెడ్డి, సంపత్, చంద్రారెడ్డి, యాదయ్య గౌడ్, అర్జున్, బొజ్జ సుధాకర్, మహేందర్, చిట్టిబాబు, ప్రభాకర్, సాయిలు, బాలరాజు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు పదమూడవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గుమ్ముల జానకి మోహన్ రెడ్డి గారు వేయడం జరిగింది మా మిస్సెస్. దానిలో భాగంగా ప్రచారంలో భాగంగా ఈరోజు పదమూడవ వార్డు రావడం జరిగింది. ఇది మా సొంత ఊరు మరువడం, ఒక పార్టు పదమూడుల ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు కావచ్చు, మాఫీ కావచ్చు, అలాగే రైతు రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ చేసుకుంటా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు దాదాపు ఇక్కడ చాలామందికి ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఎట్లాగో వస్తున్నాయి కాబట్టి, అలాగే మనకు ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మరి గ్రామంలో ఉన్నటువంటి చెరువులు కూడా నింపడానికి కూడా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి గారు చేస్తున్న కృషి సందర్భంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆ గెలిపించడానికి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్న సందర్భంగా మేము గెలుపు ఖాయంగానే మేము వాళ్ళ ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. దీనిలో పాల్గొన్న మా కార్యకర్త కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాగే ఇదే ఉత్సాహంతో పదకొండవ తారీఖు వరకు చేసుకొని భారీ మేరతో గెలుపు దిశగా ముందు పోతుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.